మాది కూడా ఏంటంటే మేము కూడా పిల్లలు తోవినా, నేను కూడా గడపర వాటి అన్నీ తోవినా, మరి ఇప్పటివరకు కూడా నేను ఎదగలేను. ఇంకా ఈయన ఇంకేదేదో చెప్తున్నాడు, మరి ఏందో ఆ ట్రిక్ ఏదో చెప్తే ఆ పునాది దోయక నుండి మనం పైకి వస్తాం కదా, మరి అది ఏదో చెప్తే బాగుంటుంది బాలరాజ్ అన్న. ఇంకొకటి ఏంటంటే ఇంకొక విషయం నేను చూపిస్తాను. ఆయన ఏమంటున్నా అంటే చూడండి బాగా, ఇంకా మాట్లాడతా ఆయన.
గొడ్లలాగా మా అమ్మ నాన్ననే పని చేయాలి, పండగ పూట వాళ్ళకి అందించాలి అని అంటే, అప్పుడు నేనేం చేస్తుంటే బ్యాచిలర్ రూమ్ లో ఉంటూ రన్నింగ్ చేసుకుంటూ పోయి ట్రాక్ సూట్ ఇప్పి నా షూ ఇప్పేసి అక్కడ ఉండేటువంటి టవల్ చుట్టుకొని మా అమ్మ నాన్నతో కలిసి పనిచేసి ప్రాజెక్ట్ ఇన్ టైంలో ఇచ్చేటువంటి వాడిని. అట్లా దోహదపడి అక్కడి నుంచి వచ్చిన మెలకువలు నేర్చుకున్న గ్రేట్ బిజినెస్ మ్యాన్.
బ్లాక్ మెయిల్ నేర్చుకున్నావు, మెలకువలు నేర్చుకున్నావు, గ్రేట్ బిజినెస్ మ్యాన్గా ఎదిగినావు.
చేసినటువంటి నైపుణ్యం నాకుంది.
అవు, పక్కా.
అందుకే.